AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని స్థానిక ఎద్దుల పాపమ్మ క్రీడా మైదానంలో మున్సిపల్ వాటర్ పైపు గత కొద్ది రోజులుగా లీక్ అయి నీరు మొత్తం క్రీడా మైదానంలోకి రావడంతో క్రీడాకారులు, ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆళ్లగడ్డ పట్టణానికి ఎంతో అవసరమైనటువంటి తాగునీరు ఇంత వృధాగా పోతున్నా కూడా మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదు. అటు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వ్యాయామం మరియు ఆటల కోసం వచ్చే క్రీడాకారులు, వృద్ధులు, ఉద్యోగులు, సీనియర్ సిటిజన్స్ మరియు బాటసారులకు అంతరాయం కలుగుతుంది. మున్సిపల్ అధికారులకు ఇంటి పన్నులు, కుళాయి పన్నులు, గ్రంథాలయ పన్నులు మాత్రమే కనపడుతున్నాయి. కానీ ఆళ్లగడ్డ పట్టణంలో అనేక చోట్ల వాటర్ లీకేజీతో ప్రజలు ఇలాంటి అంతరాయం కలుగుతున్నా ఇవేవి కనపడలేదా అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అసలే తుఫాను ప్రభావంతో అధిక వర్షాలు కురవడంతో క్రీడా మైదానం అసౌకర్యాలకు గురై అటు స్కూలుకు వెళ్లే పిల్లలకు, ఇటు క్రీడలు ఆడుకునే క్రీడాకారులకు సరైన సౌకర్యం లేక ఇబ్బందులు పడుతూ ఉంటే ప్రకృతి వైపరీత్యాలే కాదు, అటు ప్రజల అవసరాలను గుర్తించుకోవాల్సిన మున్సిపల్ అధికారులు కూడా రోజుల తరబడి ఇంత నీరు వృధా అవుతున్నా కూడా కనిపించడం లేదా అంటూ స్థానిక ప్రజలు తమ బాధను వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి సంబంధిత సిబ్బందికి ఆదేశాలు జారీ చేసి ఆ యొక్క వాటర్ పైపును మరమ్మతులు చేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని వారు కోరుతున్నారు.
పెట్టరే వీడియో రాజావళి.